ఇంద్రకీలాద్రిపై శ్రావణ మాస శోభ సంతరించుకుంది. మూడో శుక్రవారం కావడంతో పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి తరలివస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆలయంలో ఆచరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి సన్నిధిలో పూజ చేసుకునేందుకు ఆలయానికి వచ్చారు. ఇంద్రకీలాద్రి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేందుకు పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. ఈ రోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తూ ఉన్నారు. వేద పండితులు ఆశీర్వచనంతో భక్తులందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేందుకు పెద్ద సంఖ్యలో ఆలయానికి హాజరయ్యారు. ఉదయాన్నే అమ్మవారి వ్రతం ఆచరించుకునేందుకు భక్తులంతా కూడా ఆలయానికి చేరుకున్నారు. సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి శ్రావణ మాసంలోనూ మూడవ శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ వారం ఇంద్రకీలాద్రిలో అమ్మవారి దేవస్థానం ఆధ్వర్యంలో భక్తులంతా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని చేపట్టేందుకు ఆలయానికి వచ్చారు. భక్తులకు అందరికీ కూడా వచ్చిన వారికి ఆశీర్వచనం ఇచ్చి పంపిస్తున్నారు. అలాగే స్వామి చెప్పండి, సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఇంద్రకీలాద్రి పైన చేస్తూ ఉంటారు, దీని యొక్క విశిష్టత?
శ్రీమాత్రే నమః. మన అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసాల్లో ఈ శ్రావణ మాసం అతి ముఖ్యమైందని మన పురాణాల్లో అన్ని చెప్పబడుతున్నాయి. ఈ అమ్మవారికి శ్రావణ మాసంలో వ్రతం చేసుకుంటే మిగతా నెలలు మిగతా మాసాల్లో చేసిన దానికన్నా కూడా ద్విగుణీకృతం రెండు సార్లు మూడు సార్లు కూడా ఉంటుంది దాని ఫలితం అని చెప్పి మన శాస్త్రాల్లో ఉంది. ఈ ఈరోజు మన శుక్రవారం శ్రావణ శుక్ర మూడో వారం సామూహిక వ్రతం వ్రతాలు మన దేవ దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ రకాల కారణాల వల్ల ఇంట్లో చేసుకోలేని వాళ్ళు, లేదు అమ్మవారి సమక్షంలో చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ అవకాశం కల్పించాలని దేవస్థానం వాళ్ళు ఇలా సామూహికంగా చేశారు. దానికి మంచి రెస్పాన్స్ కూడా ఉంది. జయ దుర్గబాబు.
ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆచరిస్తున్నారు భక్తులు. భక్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడంతో భక్తులంతా సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వచనం తీసుకుని వెళ్తున్న పరిస్థితి ఉంది. అలాగే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో పాటుగా దాదాపుగా పదిహేను వందల మంది వరకు కూడా ఆలయంలో అమ్మవారి సమక్షంలో సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొనేందుకు చాలా ఆసక్తితో వస్తూ ఉంటారు. అలాగే వచ్చిన వారందరికీ కూడా తీర్థ ప్రసాదాలను అందజేసి అమ్మవారి ఆశీర్వచనంతో పంపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి ఏడాది వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఆచరించుకోలేని వారు ఎవరైతే ఉంటారో లేదా ఆచరించుకున్నా కూడా అమ్మవారి సన్నిధిలో ఈ వ్రతాన్ని ఆచరించే భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లను చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఏడాది కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆలయంలో నిర్వహించారు. భక్తులంతా కూడా అమ్మవారి సన్నిధిలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ఎంతో ఆనందంగా భావిస్తున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి.